శివుడు రావణాసురుడికి మోక్షం ప్రసాదించాడా? పార్వతీదేవి మాట శివుడు కాదనడానికి రావణాసురుడే కారణమా అన్న ప్రశ్నలకు సమాధానం ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాశివ భక్తుడైన రావణుడికి శివుడు మోక్షాన్ని ఇవ్వకపోవడానికి కారణం ఏంటంటే, రావణుడు మరణించిన తరువాత శివుడు దర్శనం కోసం, మోక్షం కోసం కఠోరంగా తపస్సు చేస్తాడు. కానీ శివుడు కరుణించలేదు. దానికి పార్వతీదేవి, స్వామి, రావణుడికి మోక్షాన్ని ఎందుకు ప్రసాదించడం లేదు అని అడుగుతుంది. దానికి శివుడు ఇలా బదులు ఇచ్చాడు. విశ్వంలో పాపాలు మూడు రకాలుగా ఉంటాయి. అందులో మొదటిది తెలిసి గాని తెలియ చేసిన తప్పుకు పశ్చాత్తాపం పడితే ప్రాయశ్చిత్తం ఉంటుంది, అలాగే మోక్షం లభిస్తుంది. రెండవది ఎవరినైనా చంపడం, అపహరించడం లాంటి పాపాలకి కూడా ప్రాయశ్చిత్తం ఉంటుంది. అప్పుడు పార్వతీదేవి శివునితో రావణ రావణాసురుడు చేసిన తప్పుకి కూడా ప్రాయశ్చిత్తం ఉంటుంది కదా అంటుంది. కానీ రావణుడు సీతను రావణుడిలాగా అపహరించి ఉంటే రావణుడు మరణించిన వెంటనే మోక్షం లభించేది. కానీ రావణుడు సాధువు వేషంలో వెళ్ళి సీతను అపహరించాడు. ఇది మహాపాపం. దీని ప్రభావం సనాతన ధర్మం మీద అలాగే యుగాల వరకు ఉంటుంది. దీని వలన మనుషులకు సాధువుల మీద, సన్యాసుల మీద నమ్మకం ఉండదు. వారు నాస్తికులుగా మారి అధర్మం వైపు నిలబడతారు. అందుకే సాధువు వేషంలో రావణాసురుడు చేసిన మహాపాపానికి ప్రాయశ్చిత్తం ఎప్పటికీ ఉండదు అని పార్వతీదేవికి చెప్తాడు. శివుడు చేసింది కరెక్ట్ అనిపిస్తే వీడియోకి ఓ లైక్ చేసి అరహర మహాదేవ అని కామెంట్ చేయండి. Thank you, thanks for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.